పాల్గొన్నారు. అలాగే దేవాలయంలో సాంప్రదాయ మంగళ వాయిద్యము, అలాగే జీవనం 26 పునరుద్ధరణ.
ఈ దేవాలయానికి మా కుటుంబానికి దాదాపు 45 సంవత్సరాల సంబంధం ఉంది. మరి ఈ 45 సంవత్సరాల నుంచి మీరందరూ కూడా ఆదోనిలో మ్యాక్సిమంగా నాయి బ్రాహ్మణులు అయితేనేమి, రజక సోదరులు అయితేనేమి, మేము రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా మన పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దాదాపు 80-90% నాయి బ్రాహ్మణులు, రజకులు మరి ఇన్నేళ్ల నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా తెలుగుదేశాన్ని మీరు బలపరిచారు. ఆ విశ్వాసం మాకి ఉంది, మీకి ఉంది. మరి ఈరోజు మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. మూడు పార్టీలు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఈ మూడు పార్టీలు 144 సీట్లు తెలుగుదేశం ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాం, 21 సీట్లు జనసేన పోటీ చేస్తున్నాం, 10 సీట్లు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తూ ఉన్నాం. ఆ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు మన నియోజకవర్గం నుంచి సీటు కేటాయించడం జరిగింది. మరి ఆయన విజయం గురించి ఈ స్టేజ్ మీద ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, మరి ఆదోని ప్రజానీకం, రూరల్ ఏరియాలో మండలంలో ప్రజానీకం అందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎక్కడికి పోయి ఈవెన్ ఇప్పటికి దాదాపు 36 గ్రామాలు తిరిగాం. అన్ని గ్రామాల్లో కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. అదేవిధంగా టౌన్లో ఇప్పటికి దాదాపు 15 వార్డులు తిరిగాం. ఎక్కడ పోయినా కూడా మేము కూడా గతంలో 6 సార్లు పోటీ చేశాం. మరి 6 సార్లు పోటీ చేసిన ఇంత ప్రజానీకం ఎప్పుడు కూడా ఏ గ్రామంలో కానీ ఏ వార్డులో కూడా రాలే. మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇంతమంది అంటే ప్రజలు ఈ ప్రభుత్వం పైన చాలా విరక్తిగా ఉన్నారు, చాలా చాలా విరక్తిగా ఉన్నారు. ఇప్పుడే మేము ఇంట్లో ఉన్నప్పుడు అశోక్ బాబు ఎమ్మెల్సీ గారు ఫోన్ చేశారు బీటీ నాయుడు. ఎంప్లాయీస్ 3,24,000 వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అప్లై చేశారంటే, గతంలో మేము చాలాసార్లు ఎన్నికలు పోటీ చేసినప్పుడు పోస్టల్ బ్యాలెట్ వాళ్ళు అప్లై చేయాలంటే మనం ఎంతో వాళ్ళు పోయి రిక్వెస్ట్ చేసేవాళ్ళు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు పోయి పోస్టల్ బ్యాలెట్ గురించి ఎవరు కూడా రిక్వెస్ట్ చేసింది లేదు. అయినా కానీ అంతమంది వాళ్ళు అప్లై చేశారంటే రేపు లాస్ట్ డేట్ ఉంది. ఎంత వ్యతిరేకత ఉద్యోగస్తుల్లో ఉంది అనేది మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. మరి మీరందరూ కూడా ఆదోనిలో ఉన్న నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా గతంలో కూడా ఎప్పుడు కూడా మన పార్టీని బలపరిచారు. అదేవిధంగా ఈసారి మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పార్థసారథి గారికి కమలం గుర్తు పైన, మరి ఎంపీ అభ్యర్థి అయిన పంచలింగాల నాగరాజు సైకిల్ గుర్తు పైన మన వాళ్ళందరూ కూడా మీరు ఏ వార్డులో ఉన్నారో అక్కడ మీకు పరిచయాలు ఉన్న వాళ్ళు, మన కులస్తులు కాకుండా ఇతరులు కూడా మీరందరూ కూడా మీకు మ్యాక్సిమంగా మీ షాపుల్లో వచ్చే వాళ్ళందరూ ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అనేది మా అందరికంటే మీకు ఎక్కువ తెలుసు. మరి చాలా మంది మన సోదరులందరూ కూడా చెప్తారు, ఈ ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకంగా ఉందన్న, ఎవరు షాప్కి వచ్చినా ముగ్గురు నలుగురు ఇదే మాట్లాడతారని మీ ద్వారానే పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఒక్కసారి మీరందరూ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీని, మా కుటుంబాన్ని మీరు ఆదరిస్తున్నారు. అదేవిధంగా నన్ను ఏ రకంగా ఇన్నాళ్ళు ఆదరించారు, అదేవిధంగా ఈరోజు మన సోదరుడు బీజేపీ అభ్యర్థి అయిన పార్థసారథి గారిని, ఎంపీ అభ్యర్థి అయిన నాగరాజు గారిని అదే స్ఫూర్తితో 13వ తారీఖు నాడు మీరు ఉదయం 7 గంటల నుంచి 5 గంటల వరకు మన వాళ్ళు ఎక్కడ ఉన్నా, చాలా మంది ఈ మధ్యలో ఓట్లు అవుతా ఉన్నాయి, నివాసాలు అవుతా ఉన్నారు. వాళ్ళందరూ ముందే తెలుసుకొని అందరిని కూడా మన వాళ్ళందరి ఓట్లు కూడా మరి బీజేపీ ఎమ్మెల్యేకి, పార్లమెంట్కి, సైకిల్కి పడే విధంగా మరి నాయకులందరూ కృషి చేయాలి. రేపటి నుంచి కూడా మీ మీ పరిధిలో మరి డోర్ టు డోర్ క్యాన్వాస్ మన వాళ్ళు వచ్చేటప్పుడు మీరు వీలుంటే మీరు కూడా వాళ్ళతో కలిసి ప్రచారం చేస్తే బాగుంటుంది.